telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి కావాల్సినటువంటి మార్గాల అన్వేషణలో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్ ఒక సిరీస్లో ఒక సిస్టమాటిక్ వేలో మనం నేర్చుకుంటున్నాం కాబట్టి మిత్రులు ఖచ్చితంగా ఫస్ట్ వీడియో నుంచి ఈ వీడియో వరకు మీరు చూసినట్లయితే నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, కంప్లీట్ నాలెడ్జ్, కంప్లీట్ గైడ్లైన్స్ మీకు వచ్చేదానికి, అలాగే మీరు డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవడానికి మీకు కావాల్సినటువంటి జాగ్రత్తలు కావచ్చు, అలాగే ఎటువంటి అప్లికేషన్స్లో మీరు ఎంటర్ కావాలి, ఎక్కడ మీరు బై చేయాలి, ఏ విధంగా మీరు చేసుకోవాలన్నది ప్రతిదీ కూడా మీకు ఇక్కడ గైడ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎటువంటి ఎక్స్పెన్సెస్ను మనం బేర్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా మీకు డీటెయిల్డ్గా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి కంప్లీట్ సిరీస్ను మీరు వాచ్ చేయండి. సో ఇవన్నీ కూడా వీడియోస్ మనకు వచ్చేసి 10-10 మినిట్స్ ఉన్నాయి కాబట్టి మాక్సిమం అంటే ఒక 2 to 3 hours మీరు వచ్చేసి ఓపిక చేసుకుని ఒక పెన్ను పేపర్ పెట్టుకుని కూర్చున్నట్లయితే మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయడానికి ట్రై చేయొద్దు, ఎందుకంటే నేను చెప్పేటువంటి వాటిలో నేను వచ్చేసి సిస్టమాటిక్ వేలో అయితే చెప్తున్నాను. ఎక్కడ కొన్ని కొన్ని పాయింట్స్ వచ్చేసి నేను ఎండ్లో చెప్పడం కానీ మిడిల్లో చెప్పడం కానీ ఇట్లా చేస్తుంటాను. కాబట్టి ప్రతిదీ కూడా వింటూ మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఏమైనా సరే డౌట్స్ కానీ అలా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా మీ డౌట్స్ కన్నింటి కూడా ఇంకో వీడియో చేసి మీకు ప్రజెంట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ పూర్తిగా ఈ వీడియోస్ అనేది మీకోసమే ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ఉన్నాయి యూట్యూబ్లో. ఒక సిస్టమాటిక్ వేలో మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి చెప్తున్నారు, కానీ ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఒక సాధారణ వ్యక్తి ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎవరిని అప్రోచ్ కాకుండా ఏ విధంగా చేసుకోవాలి, ఎవరి దగ్గర వెళ్ళి అప్రోచ్ చేయమనుకోండి కమిషన్లు ఇట్లాంటివన్నీ పే చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటి నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం వచ్చేసి ఈక్విటీ ఫండ్స్ రకాలలో large and mid cap fund గురించి మనం తెలుసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ మనం వచ్చేసి లార్జ్ క్యాప్ ఫండ్ గురించి, మిడ్ క్యాప్ ఫండ్ గురించి తెలుసుకున్నాం. సో ఇక్కడ కూడా మనం వచ్చేసి ఒక ఎగ్జాంపుల్ తో మనం ముందుకెళ్తాం. ఒక ఎగ్జాంపుల్ తో ముందుకెళ్ళేసి ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఈ స్టాక్ వచ్చేసి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి వాటిల్లో ఈ మ్యూచువల్ ఫండ్ వాళ్ళు ఎలాంటి స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తారన్నది పూర్తిగా ఇన్ఫర్మేషన్ తో ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి large and mid cap fund. So ఇక్కడ చూసినట్లయితే ఒకసారి these mutual funds select stocks for investment from the largest 250 stock listed in the Indian stock market. That means highest market capitalization wise 250 stocks. Larger stocks are expected less risky, whereas smaller stocks may have higher potential to grow. So ఇక్కడ వచ్చేసి మేజర్గా మనం ఒకసారి గమనించినట్లయితే మనం ఈ మ్యూచువల్ ఫండ్స్ ఈ large and mid cap fund speciality ఏంటంటే దీంట్లో వచ్చేసి మనకు వచ్చేసి 250 స్టాక్స్ ఏవైతే క్యాపిటలైజేషన్ వైజ్ లార్జ్ లో ఉంటాయో అలాంటి వాటిని సెలెక్ట్ చేసి సో వాటిలో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో వీటిలో వచ్చేసి మనకు వచ్చేసి రిస్క్ అన్నది కొంతవరకు తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఈ లార్జ్ క్యాపిటలైజేషన్ ఉన్నటువంటి స్టాక్స్ పెద్దగా మనకు వచ్చేసి వాలటిలిటీ ఉండవు అనమాట. ఎప్పుడైతే market వచ్చేసి డ్రాస్టికల్ గా కరెక్షన్ అయినప్పుడు ఖచ్చితంగా ఉంటుంది దాని ఇంపాక్ట్ అయితే. సాధారణ సిచ్యువేషన్స్ లో మనకు వచ్చేసి పెద్దగా వీటిలో వచ్చేసి ఉండదు అనమాట, పెద్ద ఇంపాక్ట్ అయితే ఉండదు. అలాగే మనకు కొన్ని చిన్న చిన్న స్టాక్స్ చూసామనుకోండి, మీకు వచ్చేసి లో క్యాపిటలైజేషన్ ఉన్నటువంటి స్టాక్స్ చూసామనుకోండి, లో క్యాపిటలైజేషన్ ఉన్నటువంటి స్టాక్స్ ఎలా అవి వచ్చేసి 20%, 30%, 50, 100, 200% కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఫండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే లార్జ్ క్యాపిటలైజేషన్స్ ఉన్నటువంటి వాటిలోనే ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. కొంతవరకు రిటర్న్ వైజ్ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి కొంత ఒక 10% నుంచి 15% వరకు వీటిలో రిటర్న్స్ అనేటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే మనం వచ్చేసి స్మాల్ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎక్కువ రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అయితే వీటిలో మరి అంత ఎక్కువ వచ్చేదానికి అవకాశం అనేది లేదనమాట. సో ఇక్కడ మనం వచ్చేసి ఒకటి ఎగ్జాంపుల్ గా చూద్దాం, ఒక మ్యూచువల్ ఫండ్ ఎగ్జాంపుల్ గా చూద్దాం. Sundaram large and mid cap fund direct plan అని చెప్పేసి మనకు ఈ ఫండ్ వచ్చేసి అవైలబుల్ ఉంది. సో దీని ఎన్ఏవి మనం చూసినట్లయితే ఒకసారి మనం గమనించినట్లయితే 31.31 రూపీస్ 31 పైసా అవైలబుల్ ఉంది 26న. సో మనం ఒకసారి దీంట్లో గమనించినట్లయితే మినిమం investement 5,000 రూపీస్గా ఉంది. అలాగే ఎగ్జిట్ లోడ్ 1%గా ఉంది. 1% ఎగ్జిట్ లోడ్ అంటే మనకు వచ్చేసి ఎవ్రీ 1 lakh రూపీస్కి మనం 1,000 రూపీస్ ఎగ్జిట్ లోడ్ను పే చేయాలి. అలాగే దీంట్లో ఎక్స్పెన్స్ రేషియో మనకు ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్పెన్స్ రేషియో చూస్తే డైరెక్ట్లో 1.92%, అలాగే రెగ్యులర్లో 2.80%, అంటే చాలా ఎక్కువగా మనకు ఎక్స్పెన్స్ రేషియో ఉంది. దీన్ని ఒకసారి గమనించుకోవాలి. సో అలాగే మనం వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5,000 రూపీస్ను మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే, సిస్టమాటిక్ investement మెథడ్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ 25 ఇయర్స్కు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టిమేటెడ్ మనం వచ్చేసి 15% చూసినట్లయితే మనకు 1 crore 22 lakhs వచ్చేదానికి అవకాశం ఉంది. అలాగే రెగ్యులర్ ఫండ్ చూసినట్లయితే మనకు 1 crore 4 lakhs వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. ఆల్మోస్ట్ మనకు వచ్చేసి 18 lakhs difference అనేది కనిపిస్తుంది. అందులో దీంట్లో వచ్చేసి ఎక్స్పెన్స్ రేషియో చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ఎక్స్పెన్స్ రేషియో కూడా మనకు వచ్చేసి ఇంపాక్ట్ అనేది కలిగిస్తుంది అన్నట్టు. ఎప్పుడైతే market వచ్చేసి స్టేబుల్ గా ఉంటుందో, లేకుంటే ఎప్పుడైతే మనకు వచ్చేసి పెద్దగా market లో మూవ్మెంట్ అనేది లేకుండా ఉంటుందో, అలాంటి సిచ్యువేషన్ లో కూడా మనకు ఎక్స్పెన్స్ రేషియో అయితే ఉంటుంది అనమాట. కంపల్సరీగా మనం పే చేయాలి. మనకు profit వచ్చినా లాస్ వచ్చినా ఖచ్చితంగా పే చేయాలి. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మీరు వచ్చేసి పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఎగ్జిట్ లోడ్ వచ్చేసి ఎంతవరకు 1 year వరకు మనం ఇన్ కేస్ ఎగ్జిట్ అయినట్లయితే, అంటే 10% మన దగ్గర ఉన్నటువంటి క్వాంటిటీలో 10% క్వాంటిటీని ఏ టైంలో అయినా సరే ఎగ్జిట్ కావచ్చు. అయితే మిగిలినటువంటి 90% క్వాంటిటీ మనం ఇన్ కేస్ ఎగ్జిట్ అయినట్లయితే మనం ఖచ్చితంగా దీంట్లో పేమెంట్ అనేది పే చేయాలి. సో ఇక్కడ 1% కమిషన్ అనేది పోతుంది. సో కాబట్టి దాన్ని కూడా మనం గమనించాలి. అలాగే వీళ్ళ యొక్క పోర్ట్ఫోలియోని ఒకసారి గమనించినట్లయితే, వీళ్ళ పోర్ట్ఫోలియో ఏ విధంగా అనేది ఒకసారి గమనించినట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి రిలయన్స్, అలాగే రామ్కో, అలాగే HDFC bank, ICICI, SBI, TCS, M&M, HDFC, Infosys, Mphasis, Bajaj finance, ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి మేజర్ కంపెనీస్ అంటే లెస్సారు, అలాగే బర్గర్ పెయింట్, అలాగే భారతి ఫైనాన్స్, అలాగే L&T, IIFL. ఇంకా మనకి ఇక్కడ మేజర్ కంపెనీలు చూసినట్లయితే మనకు వచ్చేసి జిందాల్ స్టీలు, ఇంకా HUL, UltraTech cement, Yes bank, so అలాగే Voltas, Titan company, United Spirits, ఇంకా మనకు వచ్చేసి అపోలో హాస్పిటల్స్, అలాగే శ్రీ సిమెంట్స్, యాక్సిస్ బ్యాంకు, ఇంకా మనకు ఇక్కడ ఇంతవరకే ఉన్నాయి. సో ఇలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అయితే దీంట్లో మనం ఒకసారి సెక్టార్ వైజ్ ఒకసారి గమనించినట్లయితే సెక్టార్ వైజ్ మనకు వచ్చేసి మేజర్ గా సెక్టార్ వచ్చేసి మనకు వచ్చేసి బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం అనేది ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ దీంట్లో. సో బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ వచ్చేసి మనము మొత్తం అన్ని స్టాక్స్ చూసినట్లయితే వీళ్ళ యొక్క డిస్ట్రిబ్యూషన్ అనేది ఆల్మోస్ట్ 20 to 25% banking సెక్టార్లో ఉంది. అలాగే ఆఫ్టర్ that మనం వచ్చేసి సర్వీసెస్ సెక్టార్లో కావచ్చు, ఆటోమొబైల్స్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, అలాగే సిమెంట్ సెక్టార్ కావచ్చు, ఆయిల్ అండ్ గ్యాస్ బిజినెస్ కావచ్చు, అలాగే ఇంజనీరింగ్ అండ్ క్యాపిటల్ గుడ్స్ కావచ్చు, కన్జ్యూమర్ అండ్ నాన్ డ్యూరబుల్స్ కావచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే మెటల్స్ ఇంకా మైనింగ్లో కొంత తక్కువ పర్సెంటేజ్ పెట్టినప్పటికీ ఒక 4 to 5% పెట్టినప్పటికీ ప్రతి సెక్టార్ను కూడా వీళ్ళు కన్సిడర్ చేశారు. ఇంకా సిమెంట్ రంగం చూడొచ్చు, అలాగే ఇక్కడ మిస్లీనియస్, ఇంకా ఫుడ్ అండ్ బెవరేజెస్, రిటైల్లో పెట్టారు, ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంది. సో ఓవరాల్గా ఆల్మోస్ట్ చాలా సెక్టార్స్ని వీళ్ళు కవర్ చేశారు. సో అయితే దీంట్లో వచ్చేసి ఈ ఎస్ బ్యాంకు మనకు భారీగా డ్రాస్టికల్గా డౌన్ కావడం వలన ఈ పోర్ట్ఫోలియో మీద మంచిగా ఇంపాక్ట్ అయితే పడింది. సో వీళ్ళు వచ్చేసి ఇయర్ టు ఇయర్ అంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి కరెంటు ట్రెండ్ చూసినట్లయితే, కరెంటు ఎట్లుందని చూసినట్లయితే ఒక 3% ఈ ఫండ్ వచ్చేసి మనకు డౌన్ లోనే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇలాంటి కొన్ని స్టాక్స్ వచ్చేసి ఇంపాక్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఓవరాల్ గా మనకు వచ్చేసి పోర్ట్ఫోలియో అయితే బాగానే ఉంది. సో దీన్ని ఒకసారి మనం గమనించుకోవాలి. అలాగే ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే సమాచారం ఉందో ఇది ఖచ్చితంగా నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కాబట్టి ఇన్వెస్ట్ చేసే ముందుగా ఖచ్చితంగా మీరు వ్యక్తిగత నిపుణుడిని సంప్రదించి, ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించి మీరు డెసిషన్స్ అనేటివి తీసుకోండి. సో ఎందుకంటే మనం ఇక్కడ కంపల్సరీగా రిస్క్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంటుంది అనమాట. స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినప్పటికీ ఈ అమౌంట్ను ఇండైరెక్ట్గా తీసుకెళ్లేసి మనం పెట్టకుండా వాళ్ళు పెడుతున్నారు అనమాట స్టాక్స్లో. కాబట్టి ఖచ్చితంగా మీరు వచ్చేసి దీన్ని అనలైజ్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవడం.